Hello viewers, welcome to Chitti Recipes. ఈరోజు మనం jonna rotte with chicken curry easy and టేస్టీగా ఎలా చేయాలో చూద్దాం. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక్కడ నేను త్రీ కప్స్ జొన్న పిండిని తీసుకుంటున్నాను. స్టవ్ మీద వాటర్ హీట్ అవుతున్నాయి. ఇప్పుడు జొన్న పిండిలో తగినంత సాల్ట్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. చూపించినట్టు హాట్ వాటర్ యాడ్ చేస్తూ ఇలా మిక్స్ చేసుకోవాలి. హాట్ వాటర్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకున్న తర్వాత కాస్త చల్లారనివ్వాలి. కాస్త చల్లారిన తర్వాత వాటర్ యాడ్ చేస్తూ ఫైవ్ టు టెన్ మినిట్స్ ఇలా చూపించినట్టు మిక్స్ చేసుకోవాలి. ఇలా జొన్న పిండిని మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని టెన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. టెన్ మినిట్స్ తర్వాత చూపించినట్టు పిండిని తీసుకోవాలి. పొడి పిండిని యాడ్ చేసుకొని ఇలా చూపించినట్టు ప్రెస్ చేసుకోవాలి. జొన్న రొట్టె చేసేటప్పుడు ఇలా మూవ్ అయ్యేలాగా చూసుకోవాలి. ఇలా టూ హ్యాండ్స్ తోటి ప్రెస్ చేసుకోవాలి. ఇలా ప్రెస్ చేసుకున్న తర్వాత వేడి వేడి పెనం మీద రొట్టెని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు క్లాత్ తోటి చూపించినట్టు వాటర్ని అప్లై చేసుకోవాలి. అలాగే ఇంకో సైడ్కి టర్న్ చేసేసుకోవాలి. ఇలా రొట్టె మీద ప్రెస్ చేసుకుంటే రొట్టె పొంగుతుంది. ఇలా టూ సైడ్స్ కాల్చుకున్న తర్వాత తీసేసుకోవాలి. అంతేనండి, జొన్న రొట్టె రెడీ. ఇప్పుడు చికెన్ కర్రీ ఎలా చేయాలో చూద్దాం. తగినంత ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు సహజీరా యాడ్ చేసుకొని కాస్త వేగిన తర్వాత ఆనియన్స్ యాడ్ చేసేసుకోవాలి. ఆనియన్స్ కాస్త వేగిన తర్వాత పచ్చిమిర్చి, కరేపాకు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు తగినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అలాగే తగినంత జింజర్ గార్లిక్ పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ బాగా వేగనివ్వాలి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత పసుపు యాడ్ చేసుకొని చికెన్ పీసెస్ని యాడ్ చేసుకోవాలి. ఇలా అంతా బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని five to seven minutes cook చేసుకోవాలి.
ఇప్పుడు మూత తీసి కాస్త ఇలా కుక్ అయిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లో తగినంత కారం ఇంకా కొబ్బరి పొడి యాడ్ చేసుకొని చూపించినట్టు బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని మళ్ళీ ఒక five to seven minutes cook చేసుకోవాలి. ఇప్పుడు మూత తీసి తగినంత గరం మసాలా, ధనియా పౌడర్, చికెన్ మసాలా ఇంకా టమాటో పీసెస్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని మళ్ళీ కుక్ చేసుకోవాలి. ఒక టూ టు ఫైవ్ మినిట్స్ తర్వాత వాటర్ అంతా ఇంకిపోతుంది. ఇప్పుడు వన్ కప్ వాటర్ యాడ్ చేసుకొని అలాగే కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని ప్రెషర్ కుక్కర్ విజిల్ పెట్టుకోవాలి. ఒక్క విజిల్ వస్తే సరిపోతుంది. అంతేనండి, మన చికెన్ కర్రీ రెడీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. Jonna rotte with chicken curry ready. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ చిట్టి రెసిపీస్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.